హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Bhavani. Welcome to Sri Lakshmi Navaneetha vlogs. ఇవాళ వీడియోలో నేను చూపిస్తున్న రెసిపీ సమ్మర్ special, అలాగే మన ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే juice ని అయితే తయారు చేసి చూపిస్తున్నానండి. ఇప్పుడైతే ఈ juice ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా అయితే నేను క్యారెట్ అలాగే beetroot కీరదోస తీసుకున్నాను. నేను చేసే ఈ juice ఒక ఇద్దరికి వస్తుందండి, అంటే 2 గ్లాసుల juice అవుతుంది. ఇప్పుడైతే juice తయారీ విధానాన్ని చూద్దాం. ముందుగా క్యారెట్, beetroot, కీరదోస తీసుకున్న తర్వాత వాటిపైన మట్టి అవి ఉంటుంది కాబట్టి నీట్గా వాటర్తో క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకున్న తర్వాత నేను చూపించే విధంగా ఇలాగా పైన చెక్కును తీసేసుకోవాలన్నమాట. పైన తొక్కంతా కూడా చెక్కేసుకోవాలి. చెక్కేసుకున్న తర్వాత వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. వీటిలో చాలా మంచి పోషకాలు ఉంటాయండి. క్యారెట్ తినడం వల్ల ఏంటంటే బీటా కెరోటిన్ ఉంటుంది ఇందులో. ఇది యాంటీ ఆక్సిడెంట్గా కూడా పనిచేస్తుంది. చాలా హెల్దీగా మనకి కంటికి మంచి చూపునిస్తుంది, అలాగే ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. అదేవిధంగా బీట్రూట్ తీసుకోవడం వల్ల దీనిలో మంచి ఐరన్ కంటెంట్ ఉంటుంది. అలాగే రక్తహీనతతో బాధపడే వారికి చాలా బాగా హెల్ప్ అవుతుందన్నమాట. దీనిలో హిమోగ్లోబిన్ శాతం పెరుగుతుంది. అలాగే మనం తీసుకునే కీర దోశలో ఏంటంటే ఇప్పుడు సమ్మర్ కాబట్టి సమ్మర్లో మనకి చాలా వరకు చెమట ద్వారా మనకి వాటర్ కంటెంట్ అనేది బయటకు పోతూ ఉంటుంది. కాబట్టి కీరదోస తీసుకోవడం వల్ల కీరదోసలో 90% వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉండటం వల్ల అది తీసుకోవడం వల్ల మనకి రోజంతా కావాల్సిన ఎనర్జీని ఇస్తుంది, అలాగే విటమిన్స్ ఇస్తుంది, అలాగే మినరల్స్ని కూడా ఇస్తుంది అనమాట. క్యారెట్, beetroot అలాగే కీరదోస ఈ మూడింటిని తీసుకోవడం వల్ల మన ఆరోగ్యానికి చాలా చాలా హెల్ప్ అవుతుంది. ఇప్పుడైతే ఇంకా క్యారెట్ ముక్కల్ని కట్ చేసుకున్నాను కదండి, అలాగే beetroot కీరదోసను కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. వీటిలో నేను షుగర్ కానీ తేనె కానీ అలాగే బెల్లాన్ని కానీ ఏది కూడా యూస్ చేయట్లేదండి. మనకి ఎందుకంటే బీట్రూట్లో స్వీట్నెస్ ఉంటుంది, అలాగే క్యారెట్ కూడా స్వీట్నెస్ ఉంటుంది. అందుకోసం నేనైతే ఇంకా దీనిలోకి అసలు షుగర్ అనేది యాడ్ చేయట్లేదండి. మనం ఏదైతే వెజిటేబుల్స్ని juice చేసుకుంటున్నామో వాటిలో ఉన్న టేస్ట్తోనే juice తయారవుతుందనమాట. ఇంకా దీనిలోకి ఏది కూడా ఎక్స్ట్రాగా నేను యూస్ చేయట్లేదు. చూసారు కదా, బీట్రూట్ని అయితే ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న ముక్కల్ని బౌల్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు కీరదోసను కూడా ఇదే విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకుందాం. ఈ juice ని మనకి పొట్ట ఖాళీగా ఉన్నప్పుడు అంటే ఉదయం కానీ సాయంత్రం 4 ఆ టైంకి కానీ juice ని చేసుకుని తీసుకోవడం వల్ల చాలా చాలా ఆరోగ్యంగా ఉంటాము. అలాగే మనకి మెయిన్గా శరీరం అనేది మంచి గ్లో వస్తుందండి, చాలా బాగా గ్లో వస్తుంది. అలాగే మన శరీరంలో ఎక్కడైనా కానీ మచ్చలు మొటిమలు ఉన్నా కూడా చాలా బాగా తగ్గుతాయి. ఫేస్ మంచి గ్లో వస్తుందండి, చాలా చాలా బాగా గ్లో వస్తుంది. మీకు అంతగా స్వీట్ లేకుండా తినలేము అనుకుంటే దీనిలో ఏదైనా ఒక ఫ్రూట్ని యాడ్ చేసుకోండి. ఇప్పుడైతే ఇంకా ముక్కలన్నీ కట్ చేసుకున్న తర్వాత ఒక మిక్సీ జార్లోకి వేసి మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. చూసారు కదా, కీరదోసలో వాటర్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి ముందు మనం మిక్సీ పట్టేటప్పుడు దీనిలో వాటర్ వేసే పని లేదండి. ఆ వెజిటేబుల్ ముక్కలన్నీ కూడా చక్కగా మిక్సీ పట్టేసుకోవాలి మెత్తగా. మిక్సీ పట్టేసిన తర్వాత ఇప్పుడు దీనిలోకి తగినంత వాటర్ని యాడ్ చేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒక్కసారి మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. నేను ఒకసారి మిక్సీ పట్టిన తర్వాత మళ్ళీ చూపిస్తున్నానండి. చూసారు కదా, ఇలా చక్కగా మిక్సీ పట్టేసుకోవాలి. మీకు కావాలి అంటే ఈ juice ని స్ట్రైనర్లో వేసుకుని స్ట్రైన్ చేసుకోవచ్చు. కాకపోతే స్ట్రైన్ చేసుకోవడం వల్ల దానిలో ఉండే పైన పిప్పంతా కూడా వేస్ట్గా పోతుంది కదా, అందుకని నేనైతే బాగా మనకి తాగడానికి వీలుగా ఉండేలాగా మెత్తగా మిక్సీ అయితే పట్టేశాను. ఇప్పుడు దీన్ని చక్కగా ఒక గ్లాసులోకి వేసుకుని సర్వ్ చేసుకుని తాగుతూ టేస్ట్ని ఎంజాయ్ చేయడమే. చూసారు కదా, చాలా స్మూత్గా చాలా మనకి టేస్టీగా juice అయితే తయారైపోయింది. ఇప్పుడైతే ఈ juice ని చక్కగా ఉదయం కానీ సాయంత్రం కానీ రోజుకు ఒక్కసారైనా పర్వాలేదండి juice తీసుకోవడం వల్ల మనకి బాడీలో ఏమేమైతే విటమిన్స్ తక్కువగా ఉన్నాయో, మినరల్స్ తక్కువగా ఉన్నాయో వాటన్నిటిని మంచి పోషకాలుగా మనకి అందించి మంచి ఆరోగ్యాన్ని ఇచ్చే హెల్దీ juice అన్నమాట. ఈ juice లో మనకి ఫేస్ని గ్లో చేసి శరీరంలో ఉన్న మచ్చల్ని తగ్గించే గుణాలు కూడా ఉంటాయండి. ఒక్కసారి తప్పకుండా నేను చూపించినట్టుగా ఈ juice ని ట్రై చేయండి. ట్రై చేసి మీరు తప్పకుండా తాగిన తర్వాత ఎలా ఉందో నాకు కమెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇవాళ వీడియో చూసారు కదా, నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you for watching.